పాపం రైతుల, నేను చాలా క్లియర్ కట్గా చెప్తున్నా ఈయన గురించి, మీ అందరికీ తెలియని కొన్ని విషయాలు కూడా ఈరోజు రివీల్ చేస్తాం. యనుముల రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఓ పేపర్ పట్టుకొని వస్తాడు, వచ్చి ప్రెస్ మీట్లు పెడతాడు. పెట్టిన తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి దాదాపుగా ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు ఆ నూట ఎనభై ఆరు ప్రెస్ మీట్లు పెట్టిండు విపక్షంలో ఉన్నప్పుడు. నూట ఎనభై ఆరు అక్షరాల సంఖ్యతో సహా చెప్తున్నా, వాళ్ళ టీం కాదంటే మీరు చర్చించుకోవచ్చు, క్లియర్గా దొరుకుతారు. నూట ఎనభై ఆరు పెట్టిండండి దాదాపుగా రాష్ట్ర సమస్యల గురించి. ఏంది, ఆ పార్క్ అయ్యే తోటల కాడ బహుళ అంతస్తులు కడుతున్నారు, ఏ విధంగా కడతారు, హెచ్ఎండిఏ పర్మిషన్ ఏది, పర్యావరణ అనుమతి లేదనేది ఒకటి. దాని తర్వాత ఏంది అక్కడ మన ఇవి ఉంటాయి కదా హేటిరో, ఆ ఏంది ఫ్యాక్టరీలకు సంబంధించిన భూములు ఒకటి, దాంతోపాటు ట్రిబుల్ ఆర్ ఒకటి, దాంతో పాటుగా ఇంకోటి టోల్కు సంబంధించి లీజ్కు సంబంధించి, ఇక దానితో పాటుగా ప్రాజెక్టుల కాంట్రాక్ట్ల గురించి, ఇలా సారు చెప్పని ముచ్చట్లు లేవు, చాలా ఉన్నాయి. కానీ ఒక్కటన్నా విచారణ జరిగిందా? ఒక్కదాని మీద అన్నా చర్యలు తీసుకున్నారా? ఒక్కదాని గురించి అన్నా చర్చ జరిగిందా? లేదు కదా. రేవంత్ రెడ్డిని మీరు చూస్తున్నట్టుగా కనిపించే అంత అద్భుతమైన వ్యక్తి ఏం కాదు. ఈయన నిజంగా కూడా చెయ్యాలి అనుకుంటే రాష్ట్రంలో చాలా వరకు కూడా అనేక సమస్యలు ఉన్నాయి, సమస్యలన్నింటినీ కూడా బయట పెట్టాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ తెలంగాణ బిడ్డలారా చాలా క్లియర్ కట్గా ఒక మాట ఆలోచించండి. ఇక్కడ మీకు మూడే మూడు అంశాలు చెప్తా, తప్పైతే నన్ను ఊరిదీరి, లేకపోతే మీ ఇష్టం. ఏంటి అంటే నేను చేసిన నేరం ఏంటి అనేది మీకు చెప్తా. ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు డైరెక్ట్గా ఓటుకు నోటు కేసులో బహిరంగంగా దొరికిన దొంగ. దీంట్లో ఎలాంటి డౌట్ ఉన్నదా మీకు? ఎందుకు మీరు డైరెక్ట్గా ఆడియో చూసిళ్ళు, డైరెక్ట్గా వీడియో చూసిళ్ళు? సెబాస్టియన్ అనుకుంటా, ఆయన్నే అనుకుంటా, అప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించి ఓటు గురించి నీకు ఆంధ్రప్రదేశ్లోనైనా మంచి అవకాశాలు కల్పిస్తారని చెప్పిన నోటుకు ఓటుకు నోటు కేసులో ప్రధాన నిందితుడు. ఇది పూర్తయిపోయింది. ఎప్పటి వరకు? జూలైలో దీన్ని వాయిదా వేసిర్రు. ఈ జూలై తర్వాత సార్ అరెస్ట్ అవుతాడా లేదా అనేది ఒక అంశం. మరి రంజిత్ ఏం చేసిండు? ప్రశ్నించిండు. దేనికోసం ప్రశ్నించిండు? నా తెలంగాణ ప్రజలకు అన్యాయం గురవుతుంది, నా తెలంగాణ ప్రజలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నా తెలంగాణ ప్రజలు దిక్కులేని వాళ్ళు అయిపోతున్నారు, దిక్కులన్నీ బిక్కటిల్లేలా ఈ రోజు తెలంగాణ పూర్తి స్థాయిలో ప్రజలందరూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, రైతుల ఇక్కడ ఆత్మహత్యలు కానీ, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కానీ, నిరుద్యోగుల యువత ఎదురుచూపులు కానీ, జరిగిన అవినీతి మీద చర్యలేవి అంటూ అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేనికోసం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు? రేవంత్ రెడ్డి కొత్త నిర్ణయం తీసుకుంటారని. ప్రభుత్వం మారింది కానీ పాలన మారలే. పాలన ఎంత అధ్వానంగా అయిపోయిందంటే ఈ తెలంగాణలో రోజు రోజుకు ఈయన చేసే యాక్టివిటీస్ కానీ, ఈయన ఇప్పటి వరకు మీకు తెలుసో లేదో టీఎస్పీఎస్సికి సంబంధించినప్పటి చైర్మన్ జనార్దన్ అనుకుంటా, ఆయనను జైలేస్తా, పేపర్ లీకేజ్ బాధితులు అందరినీ బొక్కలేస్తా, దాంతో పాటు రకరకాల మాటలు చెప్పిండు. కానీ ఇప్పటి వరకు ఏదన్నా అయిందా?
ఆఖరికి ఆయన్నే వచ్చి కలిసిపోయిన పరిస్థితి కనబడుతుంది. నిన్న మొన్నటి దాకా రేవంత్ రెడ్డి మీద కుక్క తిట్లు తిట్టిన దానం నాగేందర్ను జైన్ చేసుకున్నాడు. మీకు క్లియర్ గా చెప్తున్నా. అంతకుముందు కడియం శ్రీహరి, నువ్వు చదువుకున్న బడి ఒకటే, నేను చదువుకున్న ఒకటే, ఇద్దరం దొంగలమే, కాదంటే బయటికి మంచోళ్ళ లెక్క బిల్డప్ ఇయ్యాలి అన్నట్టుగా అదొకటి జరిగే ఆయన కండవ కప్పుకున్నాడు. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, చాలా క్లియర్ కట్ గా మీరు ఆలోచించండి. ఈ రోజు తెలంగాణ రైతుల కోసం, తెలంగాణ ప్రజల కోసం ప్రశ్నిస్తా ఉంటే మన మీద అక్రమ కేసులు పెట్టి మానసికంగా ఇబ్బంది పెట్టి, దానితో పాటుగా దానితో పాటుగా దౌర్జన్యంగా మన మనల్ని ఎంత దారుణంగా ఇబ్బంది. నేను ఒకటే క్లియర్ కట్ గా చెప్తున్నా, ఇప్పటికీ చెప్తున్నా, మీరు ఎన్ని నోటీసులన్నా పంపిరు, ఏమన్నా చేయరు, నేను ఎక్కడికి రాను, అవసరమైతే జీవితాంతం జైల్లో ఉండడానికైనా సిద్ధం. క్లియర్ కట్ గా చెప్తున్నా. మళ్ళీ ఒకటి పంపించి లేమని ఫార్టీ వన్ సిఆర్పి కింద ఏంది వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయట. నీ మనోభావాలు దెబ్బతింటే నీ అంట్ల నీ అయ్యనో నీ అన్ననో ఏమన్నా జరుగుతే నీకు తెలుస్తుంది. ఎందుకంటే నల్గొండ జిల్లాకు సంబంధించిన దళిత బిడ్డ ప్రశాంత్ చనిపోయినప్పుడు అప్పుడు మనోభావాలు దెబ్బతినలేదా? భువనగిరికి సంబంధించిన వైష్ణవి అని ఇంకో చిన్నారి చనిపోయినప్పుడు నీ మనోభావాలు దెబ్బతినలేదా? దానితో పాటుగా లాకప్ డెత్ జరిగినప్పుడు మనోభావాలు దెబ్బతినలేదా? రైతులు రెండు వందల పైచిలకు మంది చనిపోయినప్పుడు నీ మనోభావాలు దెబ్బతినలేదా? ముఖ్యమంత్రి గారిని పదజాలంతో దూషిస్తున్నాడు, ఈ విధంగా నా మనోభావాలు దెబ్బతింటున్నాయంటే ఊసిపోయిన బొచ్చుతో బరాబరి. నేను చెప్తున్నా కదా, ఎవరికి రిప్లై ఇచ్చలేదు. ఇన్నాళ్ళన్నా నేను సపోర్ట్ కోసం ఆ పార్టీ ఈ పార్టీ మీరు అందరు నాకు సపోర్ట్, ఈ రోజు చెప్తున్నా, లైవ్ లో చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, ఎవ్వడి సపోర్ట్ అవసరం లేదు, జీవితాంతం జైల్లో ఉండడానికైనా సిద్ధపడ్డా, క్లారిటీగా చెప్తున్నా. ఇక ఆ ఏంది మన మీద కంప్లైంట్ ఇవ్వడానికి చిచ్చు వాడాలి, అట్లుంటది. ఇక రాజ్యాంగాన్ని నమ్మిన ఇప్పుడు మన రాజ్యాంగం మొదలు పెడతాను. నేను చెప్తున్నా కదా, మనోభావాలు దెబ్బతిన్నాయి. అరే మన అందరం కూడా ఒక తల్లికే పుట్టినాం, ఒక గొడ్డు గోదా చెట్టుకు పుట్టకు పుట్టలే. అలాంటప్పుడు ఈ తెలంగాణలో జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించేది ఎవడు? ఇప్పటి వరకు ఇంత చెప్తున్నాడు కదా, నూట ముప్పై రోజులైంది ఈ మగ పిల్లగాడు అధికారంలోకి వచ్చి, ఏం పీకి పొడిచిండు? డైరెక్ట్ గా మాట్లాడుకుందాం. రెండు వందల మంది ఉసురు తీసుకున్నాడు. ఆ దానితో పాటుగా ఆటో డ్రైవర్లు చనిపోయిళ్ళు, దా ఆటో డ్రైవర్లు చనిపోయిళ్ళు, విద్యార్థులు చనిపోతున్నారు, నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఆ రియాల్టర్లను బెదిరించుడు, ఆ దాంతో ఎవరిని మొత్తం బిల్డర్లను బెదిరించుడు, అధికారులను బెదిరించుడు, గిదాగిన నేర్చుకున్న పరిపాలన. అడ్మినిస్ట్రేషన్ అంటే ఏందో తెలుసా? సరే ఇదంతా మన నిజామాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ధర్మపురి అరవింద్ అన్నాడు, పసుపు బోర్డు, పసుపు ఇంగ్లీష్లో స్పెల్లింగ్ చెప్పమన్నారు, చెప్పమన్నారు అదన్నా చెప్పుర్రు. ఇక మరి మనోభావాలు దెబ్బతిన్నాయట. మనోభావాలు నీ ఇంట్లో నీ తల్లికో నీ చెల్లెకో నీ అన్నకో చెప్తున్నా నీ తమ్ముడికో ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు అప్పుడు అర్థమవుతుంది ఎవడి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎర్రి రో ఎవరికి రిప్లై ఇచ్చేది లేదు చెప్తున్నా. రాజ్యాంగం మీద పోలీసు వ్యవస్థ ఎంత నీచంగా గింత దారుణమా? అరే వంద రోజులలో నాకు నోటీసులు ఇచ్చే మొగళ్ళు ఐలు మనోభావాలు దెబ్బతింటాయా వీళ్లకు? ఇంత దారుణమా?
ఏ చుట్టూ ఇక పికెట్ పెట్టుకోమంటానా రేవంత్ రెడ్డిని రమ్మంటా, లేకపోతే పోలీస్ స్టేషన్ నాకు ఏమన్నా అల్లనే ఛానల్ నడిపిస్తా, లేకపోతే న్యాయస్థానం దగ్గరికి పోదాం, ఎవడేందో తెలుస్తుంది. నువ్వు ఎట్లా బీజేపీకి పోతున్నావు, చాలా క్లియర్ కట్ ఉన్నది బిడ్డ. నువ్వు బీజేపీకి జాయిన్ అవ్వడానికి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నావు. నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థనే అడుగు, మొత్తం బయట ఎవరో చెప్తలేరు. నువ్వు భారతీయ జనతా పార్టీ పోతున్నావట, అది క్లియర్ అయిపోయింది. సెంట్రల్లో వచ్చే పార్టీ కోసం ఎదురు చూస్తున్నావు. ఇంతమంది చనిపోతే వీళ్ళకి మనోభావాలు దెబ్బతినలేదట. కానీ చిన్న చిన్న వాటికి చెప్పిన కదా, రాజ్యాంగం పోలీసు వ్యవస్థ పక్క పెట్టిన, ఇప్పుడు మా రాజ్యాంగం ఎవడైతే కంప్లైంట్ ఇస్తాడో ఇక చూసుకుందాం. నేను క్లియర్ కట్గా చెప్తున్నా, ఎవరికి భయపడేది లేదు, ఏం లేదు. ఇరవై వేల వీడియోలు చేసిండ్రా, సిగ్గు శరం ఉండాలి, మానవత్వం ఉండాలి. పట్టుమని నాలుగు వేల వీడియోలు చేయలే, మళ్ళీ నోటీసులు ఇస్తారు. ఏం చేసినా? ఉగ్రవాదులమా? అత్యాచారాలు చేసినావా? హత్యలు చేసినామా? దోపిడీ చేసినామా? ఏం చేసినాం? ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినామా? ఏ తెలంగాణలో ప్రశ్నించద్దా? ఎవడు ఏమన్నాడు వంద రోజుల హామీ? మీ ముత్తాతలు ఏమన్నారా? దేనికోసం ఇచ్చిన మేనిఫెస్టో? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆనాటి పిసిసి చీఫ్గా ఉన్నప్పుడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకోండి, ఏమైంది నీ హామీ? మళ్ళీ ఏమంటాను? ఆగస్టు పదిహేనో తారీఖు. ఎందుకు ఆ రోజు ఏమన్నా ఇప్పుడు మొత్తం రాహుకాలం ఉన్నదా, అప్పుడు మంచి కాలం ఉన్నదా? చెప్పనీ కన్నా కొంచెం అర్థం ఉండాలి. ఇక ఈయన ఈయన.